ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం టిడిపి ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారు. మధ్యాహ్న భోజన పథకం అమలుతో లక్షలాది మంది పేద విద్యార్థులకు ప్రయోజనం కలగనుందని కొండ్రు అన్నారు. ఐదారు కిలోమీటర్ల నుంచి రోజు లంచ్ బాక్సులు ఉదయాన్నే తీసుకురావటం ఇబ్బందిగా ఉండేదని, ఇప్పుడు కళాశాలలోనే భోజనం అందించటం వల్ల ఆకలి వెతలు మరి ఉండవని కళాశాల విద్యార్థులు పేర్కొన్నారు.
ఇంటర్మీడియట్ పిల్లలకి ఈరోజు పెట్టడం, ఈ పథకం ప్రారంభించడం ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలి ధన్య ధన్యవాదాలు విద్యార్థుల తరపున, ఈ రాష్ట్ర ప్రజల తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, ఇంటర్మీడియట్ అనేది చాలా ముఖ్యమైన భాగం ఒక విద్యార్థికి. నైన్ టు ఫైవ్ పెట్టడం వల్ల తల్లిదండ్రులకే స్ట్రెస్ లేదు, అలాగే పిల్లలు కూడా చదువుకోవడానికి కావాల్సిన టైం దొరుకుద్ది, సబ్జెక్ట్ మీద అవగాహన పెరుగుతుంది, ఏమైనా ఇబ్బందులు ఉంటే లెక్చర్స్ కూడా చెప్పడం జరుగుద్ది. అలాగే ముఖ్యంగా ఆడపిల్లలు మరి బిలో మధ్యతరగతి పేదవాళ్ళ ఇంట్లో మంచి పౌష్టికాహారం దొరికే పరిస్థితి లేదు. ఈ మధ్యాహ్న పథకం ద్వారా వారానికి ఐదు సార్లు మరి ఎగ్ పెట్టడం ద్వారా ఆడపిల్లలకి మంచి పౌష్టికాహారం దొరుకుతుంది. విద్య అన్నిటికన్నా ముఖ్యమైనది, విద్యా వైద్యం. ఆ విద్యకి ఎంత ఖర్చు పెట్టినా దాన్ని మనం హర్షించాలి. అలాగే ఖచ్చితంగా ఏదైతే టూ జీరో ఫోర్ సెవెన్కి ఈ రాష్ట్రం నెంబర్ వన్ అవ్వాలని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి కోరుకుంటున్నారో, ఇలాంటి పథకాల ద్వారా ఖచ్చితంగా దాన్ని రీచ్ అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.